యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈ రోజు మీకు విజయం ఈ యొక్క కార్యక్రమాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి చూస్తున్న మీ అందరిని బట్టి దేవుడు అత్యధికంగా దీవించును గాక, ఆశీర్వదించును గాక. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 21, 22 వచనాలు. ద్రాక్షారసము లేకయే మత్తురాలవై శ్రమపడిన దానా, ఈ మాట వినుము. నీ ప్రభువగు యెహోవా తన జనుల నిమిత్తము వాద్యమాడు నీ దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఇదిగో, తూలిపడజేయు పాత్రను, నా క్రోధ పాత్రను నీ చేతిలో నుండి తీసివేసి ఉన్నాను. నీవికను దానిలోనిది త్రాగవు అని ఇక్కడ దేవుడు మరి వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడండి. అంటే శాపగ్రస్తమైనది, సాతానుతో మనం ఏకీభవించి మనం చేసిన పాపమైన, మనల్ని ఏలుతున్న శాపమైన, మన కుటుంబాలను ఏలుతున్న ఎట్టి విధమైన మరి ప్రభువుకు అననుకూలమైన ప్రతి పరిస్థితిని దేవుడు తీసివేసి ఉన్నాడని ఇక్కడ వచనం ద్వారా తెలియపరుస్తున్నాడండి. అంటే ద్రాక్షారసం లేకయే మత్తురాలవై శ్రమ పడిన దాన, మరి తన జనుల నిమిత్తం వాద్యమాడు నీ దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు. మరి ఆయన జనుల నిమిత్తం ఎవరు వాద్యమాడతారండి? అంటే దేవుడు ఇక్కడ ఎవరితో వాద్యమాడతాడు? సాతానుతో వాద్యమాడతాడు. మన జీవితంలో శ్రమలు పెట్టాలని మరి సాతానుకు తప్ప ఎవ్వరికి ఆలోచన ఉండదు కదా. మరి మనుషులను వాడుకొని, పరిస్థితులను వాడుకొని మన జీవితంలో శ్రమ తర్వాత శ్రమ, కృంగిపోవాలని ఇట్లా రకరకాలుగా శోధిస్తున్నప్పుడు మన నిమిత్తము మనం కొన్నిసార్లు అనుకుంటాం, బా నేను ఏదో మంచిదాన్ని కాబట్టి లేదా మంచివాడిని కాబట్టి నేను ఇందులో నుండి బయటకు వచ్చి ఉన్నాను, లేదా యాక్సిడెంట్ నుండి తప్పించుకోగలిగి ఉన్నాను, ఆ రోగం నన్ను ఏమి చేయలేకపోయింది, లేకపోతే నేను ఇంత బ్లెస్సింగ్ లో ఉన్నాను, లేకపోతే ఈ విధంగా మనం ఆలోచిస్తుంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే తన జనుల నిమిత్తం ఆయనే వాద్యమాడతాడంట. మన పరిస్థితుల కోసం దేవుడు వాద్యమాడి మనల్ని గెలిపించి ఉన్నాడు కాబట్టి ఈరోజు మనం ఏమైనామో ఆ స్థితి మనదని ఇక్కడ దేవుడు వచనం ద్వారా తెలియపరుస్తున్నాడు. అయితే మరి కొన్నిసార్లు ఇంకా మనకు శ్రమలు వస్తూనే ఉంటాయి. అందుకే ద్రాక్షారసం లేకనే మత్తురాలవైన దాన, మరి ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇదిగో తూలిపడజేయు పాత్రను, నీకు శాపకరమైనది, అలాగే నిన్ను ఇబ్బంది పెట్టేది, నీ జీవితాన్ని అతలాకుతలం చేసేది అదంతా కూడా నేను తీసేసి ఉన్నాను. నీ నష్టాన్ని, నీ కష్టాన్ని మొత్తం నేను తీసేసి ఉన్నాను ఈ రోజుతో. సో కాబట్టి ఇకను దానిలోనే నువ్వు త్రాగవు. మరి నువ్వు ఎదుర్కొన్న నష్టాలు మళ్ళా నీ జీవితంలో రావు. ఆ కష్టాలు, ఆ దుఃఖ దినములు నీ జీవితంలో రావు. ఎందుకంటే నేనే వాద్యమాడి తీసేసి ఉన్నాను అని దేవుడు ఇక్కడ వచనం ద్వారా తెలియపరుస్తున్నాడండి. మరి ఎంత మంచి వాక్యం దేవుడు మనకు అనుగ్రహించినందుకు మనము ఎంత కృతజ్ఞులం.
సో ఈ యొక్క ఉదయాన్ని మరి దేవుడు ఇంత అద్భుతకరంగా ఈ వాక్యాన్ని ఇచ్చి మరి దీవిస్తున్నందుకు దేవునికి వందనాలు చెప్దాం. అలాగే ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడా, మా కోసం నాయన మీరు వాద్యమాడి మా ప్రతి పరిస్థితిని మాకు దీవెనకరంగా మార్చి ఇకను మరలా అలాంటి శ్రమలు, అలాంటి కష్టాలు గుండా మేము పోమని మీరు వాగ్దానం చేస్తున్నందుకు మీకు వందనాలు. మరి ఈ దినాన్ని మీరు అందరికీ ఆశీర్వాదకరంగా మార్చండి. ఎవరెవరైతే తండ్రి ఈ యొక్క వీడియోని చూస్తూ బలపడుతున్నారో వాళ్ళందరినీ బట్టి మీకు వందనాలు. ఎందుకంటే వాక్యం విత్తుతున్నది మేమైనా తండ్రి, దానికి వృద్ధినిచ్చేది మీరు నాయన. తండ్రి, ఎవరికి ఈ యొక్క వాక్య అవసరత ఉన్నదో వాళ్ళందరికీ ఈ యొక్క వర్తమానము రీచ్ అవునట్లుగా మీరే కృప తెరవమని ప్రార్థిస్తున్నాను. అనేకులకు ఆశీర్వాదకరంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని మీరు మార్చవలసిందిగా ప్రభా ప్రార్థిస్తున్నాం. అయ్యా, లైక్ చేస్తున్న వారిని, మన నాయన కామెంట్ చేస్తున్న వారిని మీరు అత్యధికంగా బ్లెస్ చేయమని ప్రభా ప్రార్థిస్తున్నాం. ఆయన మరి వాళ్ళు ఇక్కడికి వచ్చి సాక్ష్యాలు చెప్పాలి. అట్టి విధంగా మీరే కృప తెరవమని ఈ కొద్ది ప్రార్థన యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈ యొక్క వాక్యాన్ని అందరికీ కూడా మీరు షేర్ చేయండి. మరి ఇక్కడ ప్రతి ఆదివారం కూడా 10 నుండి 1 వరకు ఆరాధన జరుగుతుంది. మీరు అందరూ తప్పక పార్టిసిపేట్ చేయండి. దైవ దీవెనలు పొందుకోండి. Praise Lord.